రంధివారి వీధి నగరపాలక ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి తన వంతు నిరంతరం కృషి చేస్తానని స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ కురగంటి సతీష్ అన్నారు. శనివారం స్థానిక 25వ డివిజన్లోని రందివారి వీధి నగరపాలక ప్రాథమిక పాఠశాలకు తమ స్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా ఆ పాఠశాలకు 17,000 విలువైన ప్రింటర్తో పాటు నోట్బుక్స్ను కురగంటి సతీష్ అందజేశారు. ఇదే కార్యక్రమంలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు రొంగల గోపి, యానాపు యేసు, కురగంటి త్రినాథ్, పితాని రాము, టీడీపీ లీగల్ సెల్ ఉపాధ్యక్షుడు నూకల శ్రీనివాస్, నయనాల హరిశ్చంద్ర ప్రసాద్, నల్ల మానంద్, ముద్రగడ జయరాం, పెసల గణేష్, యాదవ్ బాసా, శివారెడ్డి, చొక్కాకుల వెంకటేశ్వరరావు, నీలపాల వెంకటేశ్వరరావు, కొత్తల గణేష్, కేబుల్ చిన్న, ప్రధానోపాధ్యాయుని జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసి.
లోపలికి వచ్చామ్మా, కొద్ది వీడియో కూడా తీయండి. ఓకే.